ఒక్కడేం చేస్తున్నాము?
వాటిలో అన్ని కవర్ చేస్తాం. సపోజ్ ఇది కవర్ కాకుంటే అది మీరు హెల్ప్ చేస్తారు. ఏమంటానంటే ఇంకా వీళ్ళు ఆ కాలనీకి ఏ విధమైన సాయం చేయగలరు అనేది ఒక కమ్యూనిటీ
వచ్చి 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 నువ్వు
చేస్తున్నాం.
పిల్లలు తాతయ్యకి బాయ్ చెప్పండి.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ఒకటో తరగతి పోయినాడా?
ఒకటి పూర్తి అయిపోయి ఈ సంవత్సరం రెండుకి వచ్చాడు. చేరాడు అని కాగితాలు ఏం తీసుకోవాలి, అందుకని వాళ్ళు.
ఏమ్మా ఇటు చేస్తే
పిల్లకాయలు ముందుంటారండి. ఆ చాక్లెట్.
గవర్నమెంట్ నుంచి ఏం రాలేదా? అక్కడ పోయి ఇరుకపోయి బాడీ మా ఎండిఓ గారు పంచాయతీ ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీలో సబ్ స్టేషన్ ఎదురుగా ఉండే కట్ట మీద గిరిజన కాలనీ. వీళ్ళకి వచ్చేసి అటు 1,80,000తో ఇల్లు శాంక్షన్ అయినాయి వైసీపీ టైంలో. దాన్ని ఇప్పుడు 2,50,000 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకి 70,000 పెంచారు ఇంటికి. సో ఇల్లు కంఫర్టబుల్గా ఈరోజు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక 2 monthsలో ఆ ఇల్లు పూర్తి చేస్తాం. 2,50,000తో ఇల్లు పూర్తి చేస్తాం. సేమ్ టైం ఈ కాలనీ, ఈ గిరిజన కాలనీని జెమినీ పామాయిల్ కంపెనీ వాళ్ళు, నేను ఒకటి రిక్వెస్ట్ చేశా, P4 కిందనండి ఎట్లయినా ఈ ప్రాంతంలో ఉండే ఇండస్ట్రియలిస్ట్ మీరు అత్యంత పేదరికంలో ఉండే అమాయకం, మంచోళ్ళు, ఉన్నవి మోసపోయి పోగొట్టుకునే వాళ్ళు ఎవరంటే గిరిజనులు, వెట్టి చాకిరీ చేసేవాళ్ళు ఎవరంటే గిరిజనులు. ఆ కాలనీస్ అడాప్ట్ చేసుకోమని అడిగాను. వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఎస్ అన్నారు. దాంట్లో జెమినీ వాళ్ళు ముందు మిగిలి మాకు కాలనీ హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. ఈరోజు ఈ బ్రహ్మదేవం గిరిజన కాలనీకి తీసుకొచ్చాము.